అది ఏం ప్రాబ్లం లేదు, ఆమెకి అర్థమైంది. సరే నాకేం ప్రాబ్లం లేదు. సో జూలైలోనే షిఫ్ట్ అయ్యాను హౌస్కి. జూలైలో హౌస్కి షిఫ్ట్ అయిన తర్వాత ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఒక అబ్బాయిగానే డ్రెస్, ఒక అబ్బాయి డ్రెస్, నైట్ వచ్చినప్పుడు ఒక అమ్మాయిగానే. సో ఎట్లా ఉండేది చూసిన వాళ్ళకి కొత్తగా డిఫరెన్సెస్ బాగా కనిపించాయి, డిఫరెంట్గా అనిపించింది.
ఓకే.
సో తనేంటి ఆఫీస్కి వెళ్ళినప్పుడు అబ్బాయిల డ్రెస్ ఉంటుంది, సో వచ్చినప్పుడు అమ్మాయి డ్రెస్ ఏంటి ఇట్లా అయిపోయిన తర్వాత నా ఫ్రెండ్ ఒక ఆమె అదే చెప్పింది, ఒసే అంకిత నీకు ఎన్నో సర్జరీస్ అయింది, ఇప్పుడు కూడా నువ్వు డ్రెస్సెస్ ఎందుకు వేసుకోవట్లేదు, నీకు ఆల్రెడీ టాప్ సర్జరీ అయింది, స్టార్ట్ చేసుకోవాలి కదా ఇప్పుడు కూడా. అదే తన చెప్పిన మాటలకి ఇప్పుడు నేను బయటికి ఎక్కడికైనా వెళ్తే ఫిమేల్ అటర్స్, ఆఫీస్కి వెళ్ళడం భయం, వాళ్ళు ఏమనుకుంటారు, ఏం డ్రెస్ వేసుకుంటావు. సో ఇట్లా పట్టి పట్టి పట్టింది. సో నేను సెప్టెంబర్లో పాండిచేరి వెళ్ళాను. సో ఇట్లా ఉంది ఏంటి, ఒక fresh up mood fresh up అయ్యి వచ్చే తర్వాత అనుకున్నాను, సరే తన రైటే చెప్పింది, ఎవరో పక్కోళ్ళు ఏమనుకుంటారు, జనాలు ఏమనుకుంటారు, నా హ్యాపీనెస్ కోసం నేను ఎందుకు వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేయాలి, అంతా పట్టించుకుని దాని అయితే ఇట్లానే ఒక అబ్బాయిగా ఉండిపోవచ్చు కదా, ఎందుకు అమ్మాయిగా ఎందుకు మారుతాను. అప్పుడు నేను స్ట్రాంగ్ డిసిషన్ తీసుకున్నా.
ఆఫీస్లో ఎవరైనా టీజ్ చేసేవాళ్ళ?
సో టీజింగ్ అంటే మా ఆఫీస్లో టీజ్ లేదు. ఆల్రెడీ మా ఆఫీస్లోనే జెండర్ సెన్సిటైజేషన్స్ అయింది.
ఓకే.
సో జెండర్ సెన్సిటై సెన్సిటైజేషన్ అయింది. సో ఇట్లా అయింది. సో అయిపోయిన తర్వాత అయింది, అక్టోబర్లో అయింది. సో నేను డిసెంబర్ నుంచి ప్లాన్ చేసుకున్నాను, సో సో జెండర్ చేంజ్కి వెళ్ళాలి వెళ్ళాలి అని. కానీ ఈ పర్టికులర్ టైం అనుకోలేదు, టైం డ్యూరేషన్ అనుకోలేదు. కానీ ఫిబ్రవరి ఎట్లా అనిపించిందో తెలియదు, స్ట్రాంగ్ డిసిషన్ వచ్చేసింది. అవును జెండర్ ట్రాన్స్ఫర్మేషన్ చేయాలి, అది కరెక్ట్, నేను అబ్బాయిగా ఉండలేకపోతున్నాను, సో అబ్బాయిగా వద్దు, నాకు వద్దు, నేను ఎట్లయినా జెండర్ చేంజ్ చేసుకుంటాను అని నేను ఏం చేశాను, ఫస్ట్గా పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళాను. సో పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళేసిన తర్వాత నేను ఆ డెసిషన్ రైటా రాంగా ఆ కాయిన్ బట్టి నేను చూసాను. సో కాయిన్ స్టాండ్ అయింది.
ఓకే.
సో కాయిన్ స్టాండ్ అయింది. అప్పుడు నాకు అనిపించింది ఓకే నా decision correct. So within two డేస్లోనే ఫ్లైట్ వేసుకొని జెండర్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళిపోయాను. సో వెళ్ళిపోయిన తర్వాత అక్కడ హాస్పిటల్స్ నర్స్ చాలా మంచిగా ట్రీట్ చేశారు నాకు. ప్రతి సర్జరీస్కి నేను సింగిల్గానే వెళ్ళాను, నాకు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు కాదు.
ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు కాదు. సో తర్వాత నేను సింగిల్గా వెళ్ళా. అన్ని సర్జరీస్కి వెళ్తే హాస్పిటల్ వాళ్ళు అదే అడిగారు, మీ అటెండర్ ఎక్కడ, అటెండర్ ఎక్కడ? నేను అదే చెప్పాను, నాకు ఎవరు అటెండర్ ఎవరు లేరు, సో నేను సింగిల్గానే వచ్చాను. సో వాళ్ళు ఓకే మేము మీ ఫార్మాలిటీస్ అన్నీ ఫిలప్ చేస్తాం అన్నీ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, ఓకే సర్జరీకి తీసుకొని వెళ్ళారు. ఆ సర్జరీకి వెళ్ళినప్పుడు నాకు భయం అనిపించింది, అమ్మో ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది సర్జరీ అవుతుంది. సో ఆ సర్జరీ అయిపోయిన తర్వాత నా సర్జరీ అయింది. సో ఆ సర్జరీ డ్యూరేషన్ ఫైవ్ అవర్స్ పట్టింది, ఫైవ్ అవర్స్ ఫైవ్ అవర్స్.
ఓకే.
నాతో పాటు గైనకాలజిస్ట్ ఉన్న ఉన్నారు, ఒక ప్లాస్టిక్ సర్జన్, ఒక plastic surgeon, urologist, Nurses ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు.
okay.
సో సర్జరీ అయిపోయిన తర్వాత డాక్టర్ ఏమి ఇచ్చారో, స్పైనల్ కార్డ్లో ఇంజెక్షన్స్ ఇస్తారు మాకు,
అవును, ఎనస్థీషియా.
ఇంజెక్షన్ ఇచ్చారు. నేను అడిగాను స్పైనల్ కార్డ్లో ఇస్తే అప్పుడు నాకు లెగ్స్ మూవ్మెంట్ అవుతున్నాయి. నేను అదే నాకు లెగ్స్ మూవ్మెంట్ అవుతున్నాయి, మీరు అన్నారు కదా విత్ ఇన్ ఫైవ్ సెకండ్స్లోనే ఏం మూవ్మెంట్ చేయలేవు అప్పుడు అన్న, ఇప్పుడు లేపు చూడండి లెగ్స్ ఏం లెగలేకపోయింది, పారలైజ్ అయిపో సో కింద నుంచి పారలైజ్ అయిపోయింది.
అవును. మొత్తం.
సో నాకు భయం అనిపించింది, మీరు నాకు మొత్తం ఇచ్చేయండి, నేను చూడలేకపోతాను, మీరు ఇట్లానే సర్జరీ చేస్తే నాకు భయం అనిపిస్తుంది, సో వద్దు. అప్పుడు డాక్టర్ ఏంటన్నా okay cool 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 cool, నేను నీకు ఇంజెక్షన్ ఇచ్చేస్తున్నాను, సో నువ్వు పడుకో. సో హ్యాపీగా ఇది అయిపోయిన తర్వాత ఎట్లా అనిపించింది నాకు, అయిపోయిన తర్వాత ఫోర్ అవర్స్ తర్వాత నాకు నాకు తెలివి రాలేదు, నాకు తెలివి రాలేదు.
హ్మ్.
సో డాక్టర్ ఇట్లా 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 కొట్టి కొట్టి అక్కడ కొట్టేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ కొట్టిన తర్వాత ఇప్పుడు నాకు తెలివి వచ్చింది. సో తెలివి వచ్చేసిన తర్వాత డాక్టర్ అదేనా నువ్వు నిల్చోకూడదు, కొన్ని ఫైవ్ డేస్ వరకు ఏం నిల్చోకూడదు, అట్లా అని పడుకోవాలి అని అన్నారు.
హ్మ్.
సో ఫైవ్ డేస్ వరకు నేను అదే నన్ను డాక్టర్ అదే డైలేషన్ చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా డైలేషన్స్, క్యావిటీ క్లోజ్ అయిపోతాయి అని అంటే డాక్టర్ నవ్వారు, ఏం టెన్షన్ పడొద్దు, నేనే సర్జరీ అయినప్పుడు నీకు మాల్ట్ పెట్టాం, లోపల పెట్టాం, అదే నువ్వు ఇట్లానే ఉండాలి, హీల్ అవ్వదు, ఫైవ్ డేస్ వరకు నాకు నో ఫుడ్,
ఓకే.
ఫుడ్ ఉండేది కాదు, only juices, water.
Okay.
So అప్పుడు కష్టం ఎట్లా ఉండేది, ఒక్క జరగడం కూడా చాలా ఇబ్బందిగా అనిపించింది నాకు. సో యూరిన్, వాష్రూమ్స్ అన్నీ బెడ్.
ఇదంతా కేరింగ్ ఎవరు చేసేవారు?
నాకు నర్సెస్ బాగా చేశారు, నర్స్ నర్స్ చాలా నాకు డ్రెస్ చేంజ్ చేసేవారు.
ఓకే. ప్యాంపరింగ్ మొత్తం నర్సెస్. ఓకే.
ఫైవ్ డేస్ నిల్చోలేకపోయాను.
హ్మ్.
సో మొత్తం కంప్లీట్ బెడ్. అప్పుడు నరకం అనిపించింది, ఏంటి నా జీవితం ఇట్లానే అయిపోయింది, ఫ్యామిలీస్ రాలేదు, నేను జెండర్ చేంజ్కి వెళ్తున్నాను కూడా కూడా అప్పుడు కూడా నా పేరెంట్స్కి తెలీదు.
నేను మా మమ్మీకి తెలియదు నేను జెండర్ చేంజ్ అయ్యి ఇప్పుడు అంకిత సింగ్గా మారానని కూడా ఇప్పుడు కూడా తెలియదు.
ఇప్పటికీ తెలియదు.
ఇప్పటికీ తెలియదు. సో మా మమ్మీ యూట్యూబ్లో నేను చూస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. మమ్మీ సో సారీ, నేను మీకు చెప్పలేదు అని నేను అదే ఇప్పుడు కూడా బాధపడతాను. కానీ మీకు చెప్పినా కూడా అర్థం చేసుకోలేరు. కానీ నేను పుట్ మా ఉన్న ఏరియా శ్రీకాకుళం.
ఓకే.
మా శ్రీకాకుళం శ్రీకాకుళంలో ఎట్లా ఉంటే ఉండేది చాలా పల్లెటూరు వాతావరణం. అక్కడ మేల్ ఫిమేల్ తప్ప అదర్స్కి ఇట్లాంటివి చెప్తే నేను ఇట్లా చేంజ్ అయ్యాను కూడా అందరూ అదే ఏంటి కొజ్జోడు అయ్యాడా కొజ్జోడు అయ్యాడా అట్లని మీకు ప్రాబ్లం అవుతుంది అని నేను దాన్ని బట్టి వాళ్ళతో దూరంగానే ఉంటున్నాను. ఎందుకు నా వల్ల వాళ్ళు ఎందుకు సఫర్ అవ్వాలి? సో నేనే సఫర్ అయ్యి నేనే బయటికి వస్తాను. అదొక్క ఆశిస్తాను. మా మమ్మీ నాతో మాట్లాడితే చాలా పెద్ద హ్యాపీ మూమెంట్ అవుతుంది. Okay, it will take a time. So దాని తర్వాత హాస్పిటల్లో ఫైవ్ డేస్ ఉన్నప్పుడు చాలా బాధ అనిపించింది. తర్వాత నర్స్ వచ్చి అదే అనింది, అమ్మ ఫస్ట్ టైం నాకు ఈ హాస్పిటల్లోనే చాలామంది వచ్చారు, సర్జరీస్కి వచ్చారు, అదర్ స్టేట్ నుంచి వచ్చారు, అదర్ కంట్రీస్ నుంచి వచ్చారు. So you are the first person, నువ్వు ఒక్కదానివే వచ్చావు, ఏం భయపడలేదు, డేరింగ్గా ఉన్నావు, అన్నీ చేసుకొని గ్రేట్, నువ్వేం చేస్తావు నాకు తెలిస్తే నువ్వు అందరిలాగా కాదు, నేను అదే జాబ్ చేస్తున్నాను ఒక IT wow అన్నీ చెప్పి నాకు చాలా కేర్ టేకింగ్ చేసేది. నాకు ఒక్క తన డాటర్లానే ట్రీట్ చేసింది.
ఓకే.
సో తన డాటర్లా ట్రీట్ చేసిన తర్వాత ఆఫ్టర్ ఫైవ్ డేస్ తర్వాత నాకు నడమని చెప్పారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.